వర్షాకాలం వచ్చిందంటే చాలు రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ నీరు నిలిచిపోతుంది, ఎక్కడ పడితే అక్కడ వాటర్ కూడా ఉంటాయి. ఈ నేపథ్యంలో టూ వీలర్స్ అలాగే ఫోర్ వీలర్స్ నడిపే వాళ్ళు అయితే తీవ్ర ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా వర్షం కురిసిన తర్వాత కూడా రోడ్లపై చాలా హైట్లో వర్షం నీరు నిలిచిపోతుంది. ఆ క్రమంలో వెహికల్స్ టూ వీలర్స్ అక్కడ నుంచి వెళ్ళినట్లయితే టూ వీలర్స్ పాడయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వర్షాకాలంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈ ప్రాబ్లం లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో మనతో చెప్పడానికి ప్రముఖ మెకానిక్ మనతో ఉన్నారు. బ్రదర్ చెప్పండి, వర్షాకాలంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి బండ్లకు?
వర్షాకాలంలో ఎయిర్ ఫిల్టర్లు జామ్ అయిపోతాయి, వాటర్ పోయి ఇంజిన్ ఆయిల్లో వాటర్ పోయి బంద్ అయిపోతాయి.
ఓకే
ఫస్ట్ ఓపెన్ చేసి ఎయిర్ ఫిల్టర్, కార్బెంటర్, ట్యాంక్లో వాటర్ పూరా క్లీన్ చేసుకొని సర్వీసింగ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే
మ్యాక్సిమం ఎయిర్ ఫిల్టర్లే పోతుంటాయి వాటర్ వెళ్ళి.
మాక్సిమం ఈ సైలెన్సర్లకు వాటర్ పోతే ఎట్లా ఉంటుంది?
బండి స్టార్ట్ అవ్వదండి, స్టార్ట్ అయినా ఆఫ్ అయిపోతుంటుంది ఫస్ట్.
ఓకే,
అప్పుడే మెకానిక్కి ఎక్కడ సంప్రదాయం పక్కలో ఎక్కడ ఉంటే చూపించుకోవాలి, లేదంటే వేరే డ్యామేజ్లు వస్తుంటాయి.
వస్తాయి. మామూలుగా మనం వెహికల్ అనేది పార్కింగ్ ఉంటేనేమో షెడ్ కింద కావచ్చు, బిల్డింగ్ కింద పెడతాం. చాలా మంది బయట పెడుతుంటారు. వర్షాలు కురిస్తే ఎట్లా తడుస్తే ఏమవుతుంది బండికి?
Must and tank cover ఉండాలి, బైక్ కవర్ ఉండాలండి. ట్యాంక్ కవర్ లేకపోయినా బైక్ వాటర్ లోపలికి పోయి ట్యాంక్ లోపల బంద్ అయిపోతాయి. లేదంటే చైన్ ప్రాబ్లం లేదా మేజర్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి వాటర్ తడుస్తూ ఉంటే. వీలైనంత వరకు పార్కింగ్ అయినా ఉండాలి, లేదా బైక్ కవర్ అయినా ఉండాలి.
సో ఈ వర్షాకాలం డిస్క్ బ్రేక్ సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మళ్ళీ మట్టి చేరుకున్నట్టయితే.
డిస్క్ ప్రాబ్లం అంటూ ఉండదండి, బ్రేక్ ప్రాబ్లం అయితే వస్తుంటాయి, సౌండ్లు రావడము లేదా పట్టుకోవడము, వేరే వేరే మేజర్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
సో అంటే రిపేర్ రాకుండా ఏం చేయాలి మనం? పర్ఫెక్ట్గా పార్కింగ్ ఉండాలి, వాటర్లో అంటే ఎక్కువ వాటర్లో వెళ్ళొద్దు అంటారు,
పార్కింగ్ ఎక్కువ వాటర్లో ఉండకూడదు, అలా వర్షం పడేటప్పుడు బయట పార్కింగ్ ఉండకూడదు. పార్కింగ్ మస్ట్ అండ్ should ఉండాలి. అలా అనే కాకుండా యూజ్ చేసే టైం టు టైం సర్వీసింగ్ చేసుకుంటూ ఉండాలి.
ఉండాలి. అంటే ఆయిల్ చేంజ్ కానీ ఇది కానీ.
ఆయిల్ చేంజ్ కానీ, ఎయిర్ ఫిల్టర్ చేంజ్ కానీ, చెక్ బ్రేక్ లైనర్లు కానీ, ముందు బ్రేక్ లైనర్లు అని చైన్ అడ్జస్ట్మెంట్ అని చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే, ఇప్పుడు జిఎస్టీ తగ్గింపుతో బండ్ల రేట్లు తగ్గినాయని చెప్తున్నారు, ఎట్లా ఉంది మీకు? అడుగుతున్నారా కస్టమర్స్ వచ్చి ఎట్లా బండి కొనాలి?
దాని వరకు ఐడియా లేదండి మాకు. తగ్గాయి అంటున్నారు తప్పించి ఇప్పుడు 2025 రాలేదు ఇంక మోడల్స్, వస్తే తెలుస్తుంది మనకి, అవగాహన లేదు దాని వరకు అయితే.
ఓకే ఓకే, మీకు ఎట్లా ఉంది వర్షాకాలం ఎక్కువ గిరాకు వస్తుందా మిగతా రోజుల్లో?
వర్షాకాలం అనే కాదు, ఉంటుంది ఫుల్, కానీ వర్షాకాలం ఎక్కువ ఆగిపోయే వాళ్ళు, వాటర్ వెళ్ళిపోయే వాళ్ళు వస్తుంటాయి.
చూసారు కదా, వర్షాకాలం ముఖ్యంగా బండ్లు పార్క్ చేసుకునే వాళ్ళు షెడ్ కిందనో లేదా బిల్డింగ్ పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసుకోవాలని. వర్షంలో పార్క్ చేసుకున్నట్లయితే కవర్ ఉండాలి, అంటే బైక్ కప్పే కవర్ ఉండాలి, లేకుంటే చైన్ ప్రాబ్లం కానీ అలాగే బ్రేక్ ప్రాబ్లం కానీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే వర్షం కురిసినప్పుడు ఎక్కువ వరద మోకాళ్ళ లోతులో నీరు ఉన్నప్పుడు అక్కడ వెహికల్ అంటే టూ వీలర్ పై వెళ్ళడం వల్ల కూడా బండిలో ప్రాబ్లం వస్తుందని చెప్పేసి కూడా మెకానిక్ చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.